అంతరిక్షంలో ఈరోజు రెండు ఉపగ్రహాలు షేక్ హ్యాండ్ ఇచ్చుకోనున్నాయి. అది కూడా చేస్తోంది మన దేశ అంతరిక్ష సంస్థ ఇస్రో. సోమవారం నైట్ 10 గంటలకు జరిగే స్పేడెక్స్ ప్రయోగం ఇస్రోకు చాలా కీలకం. శ్రీహరికోట లాంచ్ ప్యాడ్ నుంచి PSLV C60 rocket ద్వారా ఈ ప్రయోగాన్ని చేస్తున్నారు మన సైంటిస్టులు. అసలు ఇప్పుడు ఈ ప్రయోగం ఏంటో తెలుసుకుందాం. స్పేడెక్స్ అంటే full form space docking experiment. అంటే ఏం లేదు, రాకెట్ ద్వారా రెండు ఉపగ్రహాలను అంతరిక్షంలోకి తీసుకువెళ్ళి అక్కడ ఆ రెండు ఉపగ్రహాలు ఒకదానితో ఒకటి కలిసేలా చేస్తారు. ఇలా రెండు వేరువేరు వస్తువులు ఒకటిగా కలిసే ప్రక్రియనే Docking అంటారు. మన ఇంటర్నేషనల్ space station ఆ నిర్మాణం అంతా కూడా ఇలా Docking ద్వారానే జరిగింది. వేర్వేరు దేశాలకు చెందిన space స్టేషన్లన్నీ కలిసి ఇంటర్నేషనల్ space స్టేషన్గా ఏర్పడ్డాయి. ఇప్పుడు భారత్ మాత్రం 2035 నాటికి సొంతంగా అంతరిక్షంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన space స్టేషన్ని కట్టుకోవాలని ప్లాన్ చేస్తుంది. అందుకోసమే ఈ Docking లాంటి ప్రయోగాలన్నీ. ఈ ప్రయోగంలో రెండు శాటిలైట్లను రాకెట్ ద్వారా మోసుకువెళ్ళి రెండింటిని వేర్వేరుగా భూమి చంద్రుడు కక్షలో ప్రవేశపెడతారు. అది కూడా రెండింటి మధ్య 470 కిలోమీటర్ల దూరం ఉండేలా చేస్తారు. ఒక శాటిలైట్ను చేజర్ శాటిలైట్ అని, మరో శాటిలైట్ను టార్గెట్ శాటిలైట్ అని పిలుస్తారు. ఈ రెండు శాటిలైట్లకు రోబోటిక్ హ్యాండ్స్ లాంటివి ఉంటాయి. సో దేన్నైనా చేజర్ అని పిలుచుకోవచ్చు, దేన్నైనా టార్గెట్ అని పిలుచుకోవచ్చు. 220 కిలోల బరువు ఉండే ఈ ఒక్కో శాటిలైటు 470 కిలోమీటర్ల నుంచి మెల్లమెల్లగా తమ మధ్య ఉన్న దూరాన్ని తగ్గించుకుంటూ వస్తాయి. అంటే టార్గెట్ శాటిలైట్ స్లో అవుతుంది, చేజర్ శాటిలైట్ స్పీడ్గా దాన్ని అందుకోవాలని పయనిస్తుంది. చివరిగా 20 కిలోమీటర్ల దూరం మాత్రమే ఈ రెండింటి మధ్య ఉన్నప్పుడు Docking ప్రక్రియలోని చివరి స్టేజ్ మొదలవుతుంది. రెండు క్రమక్రమంగా స్పీడ్ తగ్గించుకుంటూ దగ్గరకు వచ్చి ఒకదానితో ఒకటి Docking అవుతాయి. అచ్చం షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నట్లు ఉంటుంది చూడడానికి. ఈ ప్రయోగం సక్సెస్ చేయడం ద్వారా ఇలా అంతరిక్షంలో Docking చేసిన నాలుగో దేశంగా మన దేశం అమెరికా, రష్యా, చైనాల తర్వాతి స్థానంలో నిలిచి చరిత్ర సృష్టించనుంది.